హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? స్కూల్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ మనం చేసే పని books కవర్స్ వేయడం. బుక్స్కి కవర్స్ వేసి వన్ ఇయర్ వరకు బుక్స్ని మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు చిరిగిపోకుండా. అందుకే మీకు ఈరోజు ఈజీ మెథడ్లో బుక్స్కి కవర్స్ ఎలా వేయాలో చూపించబోతున్నాను. ఈ టిప్స్ ఫాలో అవ్వకుంటూ వేశారనుకోండి, ఎక్కువ టైం తీసుకోకుండా ఫాస్ట్గా వేసేయచ్చు. నేనైతే బుక్స్కి ఇలా ట్రాన్స్పరెంట్ షీటే వేస్తాను, ఎందుకంటే ఇది వేయడం వల్ల వాళ్ళకి కవర్ పేజ్ సబ్జెక్ట్తో సహా మంచిగా కనిపిస్తుంది. ఇలా బుక్ తీసుకొని ట్రాన్స్పరెంట్ షీట్ మొత్తం పైన బుక్ని అలా పెట్టేసి కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకొని ఫోర్ సైడ్స్ ఈక్వల్గా ఉండేలాగా దాన్ని బుక్ని ఫస్ట్ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నాక మిగతా పేపర్ని మొత్తం సీజర్తో కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఈక్వల్గా వచ్చేలాగా షీట్ని కట్ చేస్తూ ఉండాలి. ఇలా షీట్ని ఈక్వల్గా కట్ చేసుకున్నాక ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు బుక్ తీసుకొని నీట్గా దాన్ని ఎక్కడ ఫోల్డ్ లేకుండా నీట్గా సెట్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు వన్ సైడ్ మార్జిన్ చేసుకొని దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసేసుకున్నాక అలానే టైట్గా పట్టుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని అక్కడ కూడా సేమ్ ఇలానే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మార్జిన్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. పేజెస్ ఏవి రాకుండా చూసుకొని చేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్నాక అక్కడ మిడిల్లో పిన్అప్ చేసుకోండి. పిన్అప్ చేసుకున్నారనుకోండి, అది కొంచెం షీట్ కదలకుండా ఉంటుంది, మీకు ఈజీ అవుతుంది అప్పుడు. అంటే షీట్ కదలకుండా అలానే ఉండిపోతుంది అనమాట. మీకు అప్పుడు కొంచెం ఈజీ అవుతుంది. అప్పుడు ఇంకా మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా అలానే మిడిల్లో పిన్ చేసుకోండి. ఇలా టూ సైడ్స్ మిడిల్లో పిన్ చేసుకున్నాక ఇప్పుడు పైన పార్ట్లో హెడ్జెస్లో ఇలా క్రాస్లో కట్ చేసుకోండి. క్రాస్లో కట్ చేసుకుంటే ఏంటంటే ఫోల్డ్ చేసేటప్పుడు మీకు కొంచెం ఈజీగా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా టూ సైడ్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు లోపలికి నీట్గా ఫోల్డ్ చేసేయండి.
ఇలా ఫోల్డ్ చేసుకోగానే వెంటనే పిన్ చేసేయండి, అప్పుడు అది కదలదన్నమాట. అలానే టూ సైడ్స్ అలానే పిన్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా కట్ చేసుకున్నారు కదా, అక్కడ కూడా లోపలికి ఫోల్డ్ చేసి అక్కడ కూడా పిన్ చేసేయండి. అక్కడ లోపల కొంచెం చూసుకోండి, హెడ్జెస్లో చూసి చేయండి. అలా ఎడ్జెస్లో చేయడం వల్ల నీట్గా కనిపిస్తుంది. అలానే ఇంకో సైడ్ కూడా నీట్గా ఇలా సెట్ చేసుకొని ఎడ్జెస్లో అలానే ఈ షేప్లో కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా ఇందాక చెప్పినట్టు సేమ్ అలానే నీట్గా చూసుకొని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేగానే పిన్ చేశారనుకోండి, అది కొంచెం కదలకుండా నీట్గా ఉంటుంది. అంటే ఇలా వెంటనే పిన్ చేసుకోవడం వల్ల అది అలా సెట్ అయిపోతుంది అనమాట, మళ్ళీ డబల్ పని ఉండదు మనకు. ఇలా ఇంకో సైడ్ కూడా లోపలికి ఫోల్డ్ చేసి నీట్గా కరెక్ట్గా చూసుకొని పిన్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్లో వేశారనుకోండి మీకు టైం సేవ్ అవుతుంది అండ్ ఈజీగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇలా కవర్ వేసిన బుక్ పైన మిగతా books బరువులాగా పెట్టేసేయండి, కదలకుండా ఉంటుంది. మీ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి, వాళ్ళని స్టిక్కర్స్ వేయడమో నేమ్స్ రాయడమో ఏదో ఒకటి అలా చెప్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.